ఫుల్ పెండెంట్ చూసినట్లయితే మనకి మిడిల్ పార్ట్లో రూబీ స్టోన్ చూడండి ఎంత బాగుందో. కలర్ కూడా మనకి సూపర్ కానీ అసలు లేటెస్ట్ పేస్టల్ కలర్స్కి సెట్ అయ్యేలాగా డిజైన్ చేశారు.
ఉంది కదా. అలాగే
బైబ్యాక్ ఆప్షన్ కూడా ఉంటుందండి. బైబ్యాక్ ఆప్షన్ గురించి మీరు ఒకసారి కాంటాక్ట్ చేస్తే డీటెయిల్స్ అనేది అనమాట.
షేర్
గాగ్రాస్ మీద కానీ లెహెంగాస్ మీద కానీ చక్కగా ఉంటుంది. టాప్ షేప్లో ఆ ఫినిష్ కానీ ఆ వర్క్మెన్షిప్ చూడండి ఎంత బాగుండిందో. కంప్లీట్ కూడా మనకి విక్టోరియన్ కాంబినేషన్ అండ్ కింద మనకి బీడ్స్ కూడా పెద్ద బీడ్స్, పెద్ద పర్ల్స్ అయితే. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూసారు కదా, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇది వచ్చి మనకి మెహందీ ఫినిష్ అండి, కొంచెం డార్క్ ఫినిష్ అయితే వస్తుంది. Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Hyderabad Kukatpally లో ఉన్న Kanika by Vijji Jewellers ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, ఈ షోరూంలో మనకి కాపర్ బేస్డ్ గోల్డ్ jewellery అవైలబుల్లో ఉంటుంది. దాంతోపాటు మనకి ప్యూర్ 92.5 సిల్వర్ మీద గోల్డ్ ప్లేటింగ్ jewellery అవైలబుల్లో ఉంటుందండి. ఇక్కడ మనం చూసినట్లయితే మీకు సిల్వర్ జ్యువెలరీలో లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ అనమాట. మనకి ప్రజెంట్ సిల్వర్ జ్యువెలరీలో విక్టోరియన్ అనేది ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. విక్టోరియన్ కానీ మనకి నక్షి కాంబినేషన్ కానీ సీజెడ్స్ కాంబినేషన్ మనకి చాలా నెంబర్ ఆఫ్ హ్యూజ్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. ఈ రోజు వీడియోలో కంప్లీట్ కూడా మీకు silver jewellery collection with gold ప్లేటింగ్తో ఉండే కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. వీటిలో మనకి డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. బీడ్స్ ప్యాటర్న్తో వచ్చి పెండెంట్ కాంబినేషన్ ఉండే ఉన్నాయి. ఓన్లీ pendents ప్యాటర్న్ ఇక్కడ మనం చూసినట్లయితే pendents చూస్తున్నారు కదా, ఎంత పెద్ద pendents అంటే ఇవన్నీ కూడా విక్టోరియన్ కాంబినేషన్లో ఉండే pendents అనమాట. హ్యూజ్ కలెక్షన్ వచ్చేసిందండి. అండ్ మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కనుక మీరు కాంటాక్ట్ చేశారంటే మీకు ఫుల్ డీటెయిల్స్ షేర్ చేస్తారు. వీటితో పాటు కూడా మనకి కాపర్ బేస్డ్ గోల్డ్ jewellery అండి, గోల్డ్ షీటెడ్ jewellery కూడా అవైలబుల్లో ఉంటుంది. ఆ వీడియోస్ మనం ప్రీవియస్ పోస్ట్ చేసాము. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే లింక్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాం, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ సిల్వర్లో వచ్చేటప్పటికి మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఈరోజు వీడియోలో మనం సిల్వర్ jewellery కలెక్షన్ చూడబోతున్నాం. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు షిప్పింగ్ ఆల్ ఓవర్ ఇండియా కూడా మనకి కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తున్నారండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక జ్యువెలరీ చూసేద్దాం. ఫస్ట్ మనం pendents start చేద్దామండి. pendents మీకు స్మాల్ సైజ్ నుంచి కూడా ఉంటాయి. బట్ ఈరోజు వీడియోలో మీకు కొంచెం పెద్ద pendents ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ ఫస్ట్ వన్ మనం కనుక చూసినట్లయితే ఇది మొత్తం కూడా విక్టోరియన్ కాంబినేషన్లో మెహందీ ఫినిష్లో ఉంటుందండి. మిడిల్ పార్ట్లో చూసారు కదా, ఒక బ్యూటిఫుల్ ఎమరాల్డ్ స్టోన్ ఇచ్చారు. కింద కూడా ఎమరాల్డ్ బీడ్స్ తోటి పేర్ చేశారండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అనమాట. పీకాక్ కాంబినేషన్ కానీ ఆ డిజైన్ చూడొచ్చు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. అండ్ వెయిట్ వచ్చేటప్పటికి మనకి 31 గ్రామ్స్ వస్తుందండి. అండ్ పెండెంట్ కూడా మీరు సైజ్ చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ నా ఫింగర్ అంత సైజ్ ఉంటుంది. అండ్ ఇది అప్రాక్స్ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి 11,550 రూపీస్ పడుతుందండి. బయట మనం చాలా షోరూమ్స్లో చూసినట్లయితే మీకు ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడైతే వీళ్ళు the best price ఇస్తున్నారు. ప్రైస్ చూసుకొని పర్చేస్ చేసుకోండి. అలాగే బైబ్యాక్ ఆప్షన్ కూడా ఉంటుందండి. బైబ్యాక్ ఆప్షన్ గురించి మీరు ఒకసారి కాంటాక్ట్ చేస్తే డీటెయిల్స్ అనేది షేర్ చేస్తారు.
అండ్ నెక్స్ట్ వన్ ఇది వచ్చేటప్పటికి ప్రజెంట్ మార్కెట్లో లేటెస్ట్ ట్రెండింగ్ అండి. బ్రైడల్ జ్యువెలరీలో కానీ చాలా ట్రెండ్లో ఉంది. ఇలా మనకి 3D embossing design వస్తుంది. మిడిల్లో చూసారు కదా రాధాకృష్ణ కాంబినేషన్, ఆ వర్క్మెన్షిప్ చూడండి. ఈవెన్ రాధా హెయిర్కు కానీ మనకి ఆ జ్యువెలరీ, ఆ శారీ డ్రేపింగ్ చాలా డీటెయిలింగ్గా ఉంటుంది. అండ్ సైడ్ మొత్తం కూడా మనకి విక్టోరియన్ కాంబినేషన్లో ఇచ్చేస్తారు. ఇది వచ్చేటప్పటికి మనకి అప్రాక్స్ 40 గ్రామ్స్ వెయిట్లో ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎమరాల్డ్ కాంబినేషన్ ఇంకొక బ్యూటిఫుల్ పెండెంట్ అనమాట. ఎమరాల్డ్స్లో మనకి నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. విక్టోరియన్ అంటేనే ఎక్కువ ఎమరాల్డ్స్ అనేది హైలైట్ చేస్తూ ఉంటారు. అండ్ ఎమరాల్డ్స్లో ఈ టూ కూడా మనకి డిఫరెంట్ కాంబినేషన్స్. అండ్ ఇది కూడా చూడండి పెండెంట్ ఎంత బాగుండిందో, చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి మీకు అరౌండ్ 15,000 రేంజ్లో ఉంటుంది. అండ్ అలాగే రూబీస్ కాంబినేషన్, ఈ రూబీ స్టోన్ కూడా చూసారా మనకి హై క్వాలిటీ వస్తుందండి. చక్కగా రూబీస్ తోటి అలా కనుక పేర్ చేశారంటే మనకి బ్యూటిఫుల్ లాంగ్ లాంగ్ హారం లాగా అయిపోతుంది. అండ్ కొంచెం స్మాల్ సైజ్ పెండెంట్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ బ్యూటిఫుల్ పెండెంట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం కనుక చూసినట్లయితే మిడిల్ పార్ట్లో మనకి నక్షి కాంబినేషన్లో అమ్మవారు ఇచ్చేస్తారు. సైడ్ మొత్తం కూడా ఒక ఓవెల్ షేప్ లాగా ఇచ్చి పీకాక్ కాంబినేషన్తో ఎక్సలెంట్గా డిజైన్ చేశారండి. అండ్ ఈ బ్యూటిఫుల్ పెండెంట్ వచ్చి మనకి అరౌండ్ 9,000 రేంజ్లో వచ్చేస్తుంది. ఇలా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. స్మాల్ పెండెంట్ దగ్గర నుంచి కూడా చాలా పెద్ద పెండెంట్స్ వరకు అవైలబుల్లో ఉన్నాయి. వీటికి సంబంధించి బీడ్స్ కలెక్షన్ కానీ మనకి డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిఫరెంట్ బీడ్స్ ఉంటాయి. మీకు కస్టమైజ్ కూడా చక్కగా చేసిస్తారు. అలానే మనకి పెద్ద పెండెంట్ కావాలి అంటే మీరు ఈ పెండెంట్కి వెళ్ళిపోవచ్చు. ఎంత డిజైనర్ పీస్ చూడండి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. మనకి ఇది వచ్చేటప్పటికి కొంచెం డార్క్ కాంబినేషన్ వచ్చేస్తుంది. అండ్ మిడిల్లో ఎమరాల్డ్ స్టోన్ కూడా చూసారు కదండి, మనకి కొంచెం పెద్ద స్టోన్ వస్తుంది. పెద్ద స్టోన్ వచ్చి సైడ్కి మొత్తం కూడా ఫ్లవర్ కాంబినేషన్లో డిజైన్ అనేది హైలైట్ చేశారు. ఈ పైన వచ్చేటప్పటికి మనకి ఫిక్స్డ్ పర్ల్ ఇస్తారండి. కింద మొత్తం పెద్ద పర్ల్స్ అనేది హ్యాంగింగ్లో ఇచ్చేస్తారు. పర్ల్స్ కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఈ పెండెంట్ వచ్చేటప్పటికి మనకి అప్రాక్స్ 70 గ్రామ్స్ వరకు ఉంటుందండి, 26,000. ఇది మనకి కొంచెం పెద్ద పెండెంట్ వస్తుంది, అలాగే వెయిట్ కూడా హెవీ ఉంటుంది. మీకు లాంగ్ హారమ్స్కి ఇప్పుడు ట్రెండ్లో ఉంది కదండి, అలాంటి వాటికి చాలా బాగుంటుంది. ఇలా మనకి ఎమరాల్డ్స్ కాంబినేషన్లో ఇంకొన్ని ప్యాటర్న్స్ అండి. ఇది ఒకటి కూడా చాలా మంచి డిఫరెంట్ పీస్ అనమాట. ఇది అరౌండ్ 30 గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అండ్ అలాగే ఇది వచ్చేటప్పటికి మనకి అరౌండ్ 31 గ్రామ్స్లో వస్తుందండి. అండ్ మాకు రూబీస్ ఇష్టం అండి, మాకు మోజనైట్స్ కాంబినేషన్లో రూబీస్ కావాలి అనుకునే వాళ్ళకి కూడా మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయండి. అండ్ ఈ బ్యూటిఫుల్ పెండెంట్ చూసినట్లయితే మనకి మిడిల్ పార్ట్లో రూబీ స్టోన్ చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా మనకి సూపర్ ఉంది కదా. ఆ ప్యాటర్న్ కానీ ఆ స్టోన్ షైనింగ్ కానీ క్వాలిటీ చూడొచ్చు, చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇక్కడ వచ్చేటప్పటికి చక్కగా రూబీ బీడ్స్ విత్ పర్ల్ కాంబినేషన్లో హ్యాంగింగ్ ఇచ్చేసారు. ఈ పెండెంట్ వచ్చేటప్పటికి మనకి 16,000 to 17,000 రేంజ్లో పడుతుందండి. మీకు 45 గ్రామ్స్ ఉంటుందన్నమాట. అండ్ దీనికి వచ్చేటప్పటికి మీరు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఇలా పెద్ద బీడ్స్ అలా వేసుకోవచ్చు. లేదు మేము ఫిక్స్డ్గా సెట్ చేయించుకుంటామండి ఒక బంచ్ ఆఫ్ లైన్స్ అన్నా కూడా మీకు ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. సో మీరు అలా కూడా ఫిక్స్ చేయించుకోవచ్చు అండి. రూబీస్లో మనకి ఇలా పెద్దదే కాదండి, మీకు కొంచెం స్మాల్ సైజ్ ఉన్నాయి. ఇవన్నీ జస్ట్ శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము.
అండ్ ఇది ఇంకొక డిఫరెంట్ పెండెంట్ అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి కొంచెం డార్క్ ఫినిష్లో ఉంటుందండి. ఈ టూ పెండెంట్స్ మీరు కంపేర్ చేసుకున్నట్లయితే ఇది కొంచెం మనకి బ్రైట్ ఫినిష్ వస్తుంది, ఇది కొంచెం డార్క్ ఫినిష్ వస్తుందండి. మీకు ఏది ఇంట్రెస్టో మీ చాయిస్ని బట్టి మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో అగైన్ ఎమరాల్డ్ కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ డ్రాప్ షేప్ అండి. ఎమరాల్డ్స్లో మనకి నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అండ్ ప్రెసెంట్ ట్రెండ్లో ఉన్న కలెక్షన్ అండి పర్పుల్. పర్పుల్ అనేది ఎప్పటికీ కూడా ట్రెండ్లో ఉంటుంది, ఆల్వేస్ ఇన్ ఫ్యాషన్ అండి. అండ్ ఇది చూడొచ్చు, బ్యూటిఫుల్ స్టోన్ అనమాట. పెద్ద స్టోన్ వచ్చేసింది డ్రాప్ షేప్లో. అండ్ సైడ్కి మొత్తం కూడా మనకి చాలా మంచి డిజైన్ ఇచ్చేసారు. దీనికి కనుక మనం పర్పుల్ బీడ్స్ కనుక పేర్ చేసామంటే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇలాంటి డిజైనర్ కలెక్షన్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట. అండ్ ఇది కూడా మీకు కొంచెం తక్కువ వెయిట్లో వస్తుంది, అరౌండ్ 30 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. 11,000 ఆ రేంజెస్లో ఉంటుందన్నమాట. ఒక 100 150 అనేది అటు ఇటుగా చెప్తున్నాను నేను, ప్రైజెస్ అనేది అప్రాక్స్ ప్రైజెస్ చెప్తున్నాను. అలాగే బ్యూటిఫుల్ పింక్ కాంబినేషన్లో ఇంకొక డిఫరెంట్ పెండెంట్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఇలాంటివే కాదు, మనకి డిజైనర్ కాంబినేషన్లో ఉండే పెండెంట్స్ కూడా అవైలబుల్. ఇక్కడ మనం కనుక చూసినట్లయితే ఈ పెండెంట్ చూడండి ఎంత యూనిక్గా ఉందో. అందులో యూజ్ చేసిన బీడ్స్ మెటీరియల్ కానీ ఆ స్టోన్ కానీ ఆ కలర్ చూడొచ్చు. ప్రెసెంట్ మనకి శారీస్లో కానీ డ్రెస్సెస్లో కానీ అసలు లేటెస్ట్ పేస్టల్ కలర్స్కి సెట్ అయ్యేలాగా డిజైన్ చేశారు. అలాగే పెద్ద పెండెంట్ కావాలండి మాకు, పెండెంట్ హైలైట్ అవ్వాలి అనుకునే వాళ్ళ కోసం ఒక బ్యూటిఫుల్ పెండెంట్ అనమాట. అసలు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుండిందండి. అండ్ లోపల మొత్తం మనకి ఎమరాల్డ్ కాంబినేషన్, రూబీస్ కాంబినేషన్ వస్తుంది. అలాగే మనకి ఇక్కడ స్టోన్ చూసారు కదండి, బ్యూటిఫుల్ కార్వింగ్ స్టోన్ ఇచ్చేసారు. మిడిల్లో ఎంత పెద్ద ఎమరాల్డ్ స్టోన్ వచ్చిందో చూడండి, కార్వింగ్ కాంబినేషన్లో వస్తుంది. చాలా ఎక్స్క్లూజివ్ పీస్ అండి. అండ్ ఇదైతే మనకి లిటిల్ బిట్ వెయిట్ వస్తుంది, అరౌండ్ 83 గ్రామ్స్ వరకు వస్తుందండి. అండ్ ప్రైస్ కూడా 30,000 వరకు పడుతుంది అనమాట. చాలా పెద్ద పెండెంట్. అండ్ కింద కూడా లైట్ పింక్ కలర్ తోటి మనకి పంప్కిన్ బీడ్స్ అనేది హైలైట్ చేశారు. వీటికి సంబంధించి మనకి బీడ్స్ కూడా అన్ని కలెక్షన్స్ అవైలబుల్లో ఉంటాయండి. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లో ఉన్న పెండెంట్స్ అనమాట. పెండెంట్స్తో పాటు మనకి సింపుల్ పెండెంట్స్ ఉంటాయి, బ్లాక్ బీడ్స్ ఉంటాయి, నెక్లెసెస్, హారమ్స్, లేటెస్ట్గా వస్తున్న అన్ని కలెక్షన్స్ కూడా మీకు స్టోర్లో అవైలబుల్లో ఉంటాయండి. మీకు ఏ పర్టికులర్ ఐటమ్ కావాలి అన్నా కూడా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేశారంటే త్రూ వీడియో కాల్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ ఆప్షన్ ఉంటుందండి. మీకు ఎక్కడికే కావాలి అన్నా ఇంటర్నేషనల్ కొరియర్ ఆప్షన్ కూడా ఇస్తున్నారు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చి నెక్ పీసెస్ కలెక్షన్. మనకి సిల్వర్లో వచ్చేటప్పటికి నక్షి కాంబినేషన్ కానీ, విక్టోరియన్ కానీ, సీజెట్స్, అలాగే మీకు కుందన్లో డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి. మీకు అన్నీ కూడా ఈరోజు వీడియోలో శాంపిల్స్ షేర్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే ఒక బ్యూటిఫుల్ నక్షి హారంతో స్టార్ట్ చేద్దామండి. నక్షిలో చూసారు కదా, అమ్మవారి పెండెంట్ కాంబినేషన్లో వస్తుంది. పెండెంట్ కూడా ఎంత ఎంబోజింగ్గా ఉందో చూడండి. అమ్మవారి ఫేస్ కానీ ఆ సైడ్ కూడా మనకి పీకాక్ ప్యాటర్న్ ఇచ్చారు. కింద వచ్చేటప్పటికి సిల్వర్ బాల్స్ ఇచ్చారండి, లైక్ మువ్వల్ టైప్ వస్తుంది మనకి. ఇది మొత్తం కూడా ఈ jewellery మొత్తం అకేషనల్ వైజ్గా యూస్ చేసుకునే jewellery అండి, డైలీ వేర్కి యూస్ చేయకూడదు.
అలాగే ప్యూర్ 92.5 సిల్వర్ మీద గోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ సైడ్కి చూసారు కదా, మనకి బ్యూటిఫుల్గా పీకాక్ కాంబినేషన్ హైలైట్ చేశారు. అండ్ పైన కూడా లక్ష్మీదేవి అమ్మవారు ఫ్లవర్ డిజైన్ అలాగే పీకాక్ కాంబినేషన్తో మనకి చక్కటి కార్వింగ్ వర్క్ అయితే హైలైట్ అయిపోయిందండి. అండ్ ఇవన్నీ కూడా మనకి హెవీ డిజైన్స్ అండి, బ్రైడల్ కలెక్షన్లో వస్తాయన్నమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు అరౌండ్ 128 గ్రామ్స్ వరకు ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి మీకు 28,000 to 29,000 మిడ్లో ఉంటుందండి. అండ్ వీటికి సంబంధించి మనకి జుమ్కాస్, ఇయర్ రింగ్స్ కలెక్షన్ అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. వీటిలో చోకర్స్ ప్యాటర్న్ కావాలి, లేదు మాకు ఇంకా డిఫరెంట్ స్టైల్ కావాలి అన్నా కూడా మీకు ఇలా చూసుకోవచ్చండి. ఇది వచ్చేటప్పటికి మనకి హారం చూసారు కదా, కుందన్ కాంబినేషన్లో వస్తుంది విత్ నక్షి అన్నమాట. చాలా చాలా ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్ అండి. విత్ రైస్ పర్ల్స్ అయితే చక్కగా ఇచ్చేసారు. అండ్ ఈ ప్యాటర్న్ కనుక మనం చూసినట్లయితే అండ్ పెండెంట్ చూడండి ఎంత బాగుందో, లక్ష్మీదేవి అమ్మవారితోటి యూ షేప్ హారం అండి, లాంగ్ హారం వస్తుంది. ఇదైతే మీకు వెయిట్ ఎక్కువగానే ఉంటుంది. ఈవెన్ మనం గోల్డ్లో చేయించుకోవాలి అన్నా కూడా మేకింగ్ ఛార్జెస్, వేస్టేజెస్ ఇవే చాలా ఎక్కువ అవుతాయండి. అండ్ మనకి సైడ్కి కూడా చక్కగా రైస్ పర్ల్స్ అనేది హ్యాంగింగ్ ఇచ్చారు. పెండెంట్ కూడా బ్యూటిఫుల్ పెండెంట్ అనమాట. ఆ కార్వింగ్ వర్క్ చూడండి, మనకి వర్క్మ్యాన్షిప్ ఎంత బాగుందో. దీనికి పేరుగా చోకర్ ఇచ్చేసారు, బ్యూటిఫుల్ చోకర్ అండి. ఇది మీరు సెట్ వైజ్గానే పర్చేస్ చేయాలి అని ఏం లేదండి. మీకు ఓన్లీ చోకర్ కావాలి అన్నా తీసుకోవచ్చు, లేదు ఓన్లీ హారం కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. అండ్ చోకర్ కూడా మనకి చక్కగా లక్ష్మీదేవి అమ్మవారు అండ్ పీకాక్స్ కాంబినేషన్తో విత్ ఎమరాల్డ్ బీడ్స్ పర్ల్స్తో హ్యాంగింగ్ ఇచ్చేసారండి. పైన కూడా చూడొచ్చు మనకి ఫిక్స్డ్ పర్ల్ అనేది వచ్చింది. అసలు డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. వీటిల్లో మనకి కుందన్స్ కాంబినేషన్లో కూడా అవైలబుల్లో ఉంటాయండి. కుందన్స్లో మీకు ఒక సింపుల్ సెట్ అయితే షేర్ చేస్తాను. ఇది మీరు చూడొచ్చు, కుందన్లో ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి, కంప్లీట్ యూనిక్ స్టైల్ వచ్చేస్తుంది. ఇక్కడ కనుక మనం చూసినట్లయితే మనకి ఓల్డ్ టైప్ ఆఫ్ జ్యువెలరీ ఉంటుంది కదండి, లైక్ ఇలా ప్లెయిన్ చైన్ లాగా ఉండి మనకి pendents వచ్చి ఉంటాయి కదా, లైక్ ఆ ప్యాటర్న్లో ఉంటుంది. పెండెంట్ దగ్గర వచ్చి మనకి కంప్లీట్ కూడా కుందన్ స్టైల్ ఇస్తారు. అండ్ ఎమరాల్డ్స్తో మనకి హ్యాంగింగ్ వచ్చేస్తుంది విత్ రైస్ పర్ల్స్ అండి. బ్యూటిఫుల్ డిజైన్ అనమాట, మ్యాంగో ప్యాటర్న్తో హైలైట్ ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ సెట్ వచ్చేటప్పటికి మనకి అరౌండ్ 60 గ్రామ్స్ వెయిట్ ఉంటుందండి. 12,500 రేంజ్లో ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ అండి. మీరు స్టోర్కి విజిట్ చేసినా లేదు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఒకటి స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కనుక కాంటాక్ట్ చేశారంటే త్రూ వీడియో కాల్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి, సిఓడి ఆప్షన్ ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చి ఒక బ్యూటిఫుల్ గుట్టపూసలు సెట్ అయితే చూద్దామండి. అండ్ చాలా హెవీ లుక్ ఉంటుంది. అండ్ ఇది కనుక మనం చూసినట్లయితే కట్ స్టోన్ కాంబినేషన్ వస్తుందండి. రూబీ అండ్ కట్ స్టోన్ కాంబినేషన్లో పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు, బంచ్ బంచ్లా ఉంటుందన్నమాట పర్ల్ వచ్చి. అండ్ ఇక్కడ పైకి కూడా చక్కగా పోటా స్టోన్స్ వస్తుందండి, విత్ ఫిక్స్డ్ పర్ల్ ఇచ్చేస్తారు. అండ్ మిడిల్లో చూడొచ్చు, జస్ట్ మనకి అదే ప్యాటర్న్ ఒక ఎమరాల్డ్ బీడ్ స్టోన్ తోటి అయితే హైలైట్ చేశారు. ఇది కూడా మనకి హెవీ వెయిట్లోనే వస్తుందండి, బ్రైడల్ కలెక్షన్ కింద వెళ్ళిపోతుంది. మాకు సీజెడ్స్ ఇష్టం అండి, లైక్ డైమండ్ స్టైల్ కావాలి అనుకునే వాళ్ళ కోసం ఒక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. సింపుల్ అండ్ ఎలిగెంట్ అండి, డిజైనర్ శారీస్ మీదకి పర్ఫెక్ట్ ఉంటుంది.
అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి అప్రాక్స్ 14,000 రేంజ్లో ఉంటుంది. 14,350 రూపీస్ పడుతుందండి. అండ్ ఇది చూసారు కదా, చక్కగా ఎమరాల్డ్ కలర్ తోటి హైలైట్ చేశారనమాట. గ్రీన్ అలాగే సీజర్స్తో వచ్చేసింది. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి, డైమండ్ రెప్లికా అని చెప్పుకోవచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చక్కగా అయితే డిజైన్ చేస్తారు. వీటిలో మనకి డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. ఓన్లీ వైట్లో కావాలి అన్నా, ఎంబోజింగ్ డిజైన్స్ కావాలి అన్నా కూడా నెంబర్ ఆఫ్ అవైలబుల్లో ఉంటుంది. వీడియోలో అన్నీ షేర్ చేయలేము కదండి, లెంత్ అవుతుంది. సో శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తాం. నెక్స్ట్ లేటెస్ట్ ట్రెండ్లో ఉన్న బీడ్స్ కలెక్షన్ అలాగే విక్టోరియన్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఆ కలెక్షన్ చూసేద్దాం. ప్రజెంట్ మార్కెట్ని షేక్ చేస్తున్న కలెక్షన్ అండి విక్టోరియన్ జ్యువెలరీలో. మీరు ఏ జ్యువెలరీలో చూసుకున్నా కూడా విక్టోరియన్ కాంబినేషన్ అనేది ఫుల్ ట్రెండ్లో ఉంది with moissanite stones combination. And మీకు ఇదైతే నెక్లెస్ కాంబినేషన్ వస్తుందండి, కొంచెం పైకి వస్తుంది అనమాట. అండ్ పెండెంట్ చూడొచ్చు, బిగ్ పెండెంట్ వచ్చేస్తుంది. అండ్ కింద కూడా మనకి చక్కగా ఎమరాల్డ్ బీడ్స్ హైలైట్ చేశారు విత్ పర్ల్ వస్తుంది. కంప్లీట్ కూడా మనకి వేరే కలర్ ఏమి ఉండదండి, వైట్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్తో బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ హెవీ అనమాట, గాగ్రాస్ మీద కానీ లెహెంగాస్ మీద కానీ చక్కగా ఉంటుందండి. వీటిలో మీకు నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉన్నాయండి. వీటికి పేరుగా ఇయర్ రింగ్స్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాం. అండ్ విక్టోరియన్లోనే మనకి మెహందీ ఫినిష్లో వస్తుందండి. మెహందీ పాలిష్ అనేది చాలా మంది లైక్ చేస్తున్నారు. అండ్ దీనికి ఇది వచ్చేటప్పటికి మనకి లైక్ మినీ హారం స్టైల్ వస్తుంది. అండ్ ఇక్కడ పెండెంట్ చూసుకోవచ్చు, చిన్న మనకి పింక్ కలర్ స్టోన్ వచ్చేస్తుంది. అండ్ బీడ్స్ కూడా చూడండి, లైట్ పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్ బీడ్స్తో వచ్చేస్తాయి. అండ్ పైకి మొత్తం కూడా ఓన్లీ వైట్ కాంబినేషన్ అండి. మీకు ఏ శారీ మీదకైనా సరే బాగా మ్యాచ్ అయిపోతుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూసారు కదా, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. చిన్న లీఫ్ ప్యాటర్న్ లాగా చాలా చాలా బాగా ఇచ్చేసారు. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ 4,700 రూపీస్కే వస్తున్నాయి. అండ్ నెక్ పీస్ వచ్చేటప్పటికి 27,550 రూపీస్ అండి. అండ్ వెయిట్ అయితే మీకు 74 గ్రామ్స్ ఉంటుందండి. మీకు మంచి ప్రైస్లో అయితే ఇస్తున్నారు, బెస్ట్ ప్రైస్ అయితే వస్తుంది. అండ్ వీటిలో మాకు కొంచెం పెద్ద పెండెంట్ కావాలి, కొంచెం హెవీ లుక్ ఉండాలి అనుకుంటే ఈ ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు. అండ్ ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుండిందండి. ప్యాటర్న్ చూడొచ్చు, ఇది మనకి కొంచెం లాంగ్ వస్తుంది అనమాట. లాంగ్ హారం స్టైల్ వస్తుంది, లెంత్ ఉంటుంది. అండ్ సైడ్కి చూసినట్లయితే ఒక లీఫ్ ప్యాటర్న్ లాగా డిజైన్ చేశారు. సో మనకి ఒక లోటస్ ఫ్లవర్ లాగా పెటల్స్ ఉంటాయి కదా, లైక్ అలా ఉంటుంది ప్యాటర్న్ వచ్చి. అండ్ దీనికి పెండెంట్ చూడొచ్చు, మిడిల్ పార్ట్లో ఒక పెద్ద రూబీ స్టోన్ ఇచ్చేస్తారు. అండ్ కింద వచ్చేటప్పటికి ఒక బుట్ట లాగా డిజైన్ చేశారండి విత్ పర్ల్ హ్యాంగింగ్, పెద్ద పర్ల్ అయితే హ్యాంగింగ్లో వస్తుంది. సేమ్ మనకి ఏదైతే పెండెంట్ ఉంటుందో అదే కాంబినేషన్తో ఇయర్ రింగ్స్ డిజైన్ చేశారు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా లెంత్ వస్తాయండి. గాగ్రాస్ మీదకి వాటి మీదకి చాలా చాలా బాగుంటుంది. సంగీత్ కానీ రిసెప్షన్స్ కానీ ఎంగేజ్మెంట్స్ వాటి మీద వాటికి బాగా సూట్ అయిపోతుందండి. వీటిల్లో మాకు హెవీ చోకర్ కావాలి అంటే ఇలాంటి ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చండి. అండ్ చోకర్ చూసినట్లయితే ఎంత హెవీ ఉంటుందంటే బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి.
ఇది కంప్లీట్ కూడా.
కంప్లీట్ కూడా డిజైనర్ టైప్లో ఉంటుందండి. డిజైనర్ jewellery అనమాట. అండ్ దీనికి కూడా ఇయర్ రింగ్స్ బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. సేమ్ మనకి ఏదైతే నెక్ సెట్లో వస్తుందో అదే డిజైన్ ఎగ్జాక్ట్గా ఇచ్చేస్తారండి. లెంత్ ఇయర్ రింగ్స్ వస్తుంది అండ్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి డిజైనర్ కలెక్షన్స్ మీకు స్టోర్లో నెంబర్ ఆఫ్ అవైలబుల్లో ఉన్నాయండి. మోజనైట్స్ కాంబినేషన్లోనే ఇంకొక హెవీ చోకర్ అండి. కంప్లీట్ కూడా బ్రైడల్ కలెక్షన్ అనమాట. మెహందీకి కానీ సంగీత్కి కానీ పర్ఫెక్ట్ సూట్ అయిపోతుంది. లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, గాగ్రాస్కి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. డిజైనర్ పీస్ అండి. అండ్ మిడిల్ పార్ట్లో ఆ ఎమరాల్డ్ స్టోన్ చూడొచ్చు. పెద్ద స్టోన్ వస్తుంది డ్రాప్ షేప్లో. ఆ ఫినిష్ కానీ ఆ వర్క్మెన్షిప్ చూడండి ఎంత బాగుండిందో. కంప్లీట్ కూడా మనకి విక్టోరియన్ కాంబినేషన్ అండ్ కింద మనకి బీడ్స్ కూడా పెద్ద బీడ్స్, పెద్ద పర్ల్స్ అయితే హైలైట్ చేసేస్తారు. ఈ చోకర్ వచ్చేటప్పటికి మనకి అరౌండ్ 70,000 పడుతుందండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. మీకు అరౌండ్ 200 గ్రామ్స్ వరకు వెయిట్ వస్తుంది. వీటికి మనకి ఇయర్ రింగ్స్ కూడా పెద్ద పెద్ద విక్టోరియన్ జుమ్కాస్ మీరు పేర్ చేసుకోవచ్చండి. వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీరు Vijji Jewellers వారిని కాంటాక్ట్ చేస్తే మీకు పిక్స్ షేర్ చేస్తారు, లేదు డైరెక్ట్ అయినా విజిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పటికి 3D combination అండి. 3D embossing designs latest ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట. లైక్ మనకి ఇక్కడ ఒక పట్టీ లాగా నాన్తాడు ఉంటుంది కదా, లైక్ అలా వచ్చి pendents యాడ్ చేశారండి. మిడిల్ పార్ట్లో లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్ చూడొచ్చు, ఎంత ఎంబోజింగ్గా ఉందో చూడండి. మనకి 3D design Victorian కాంబినేషన్లో వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ jewellery అయితే. అండ్ ఇక్కడ మనకు వచ్చేటప్పటికి రూబీ బీడ్స్ హైలైట్ చేస్తారు. సేమ్ పెండెంట్ ఏదైతే వస్తుందో అదే కాంబినేషన్ మనకి లాంగ్ జుమ్కాస్ ఇచ్చేసారండి. అండ్ ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ వచ్చేటప్పటికి 17,000 వస్తుందండి. 17,000 రూపీస్కి బ్యూటిఫుల్ నెక్ పీస్ అవైలబుల్లో ఉంది. అలాగే ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ మనకి అరౌండ్ 9,400 రూపీస్ పడుతుంది. వీటిల్లో మనకి కావాలి అంటే ఓన్లీ pendents కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. వాటిని మీరు బీడ్స్తో అలా పేర్ చేసి సెట్ చేసుకోవచ్చు. లైక్ మనం స్టార్టింగ్ pendents చూసాం కదండి, ఆ pendents తీసుకొని మీరు బీడ్స్తో ఇలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకి బ్యూటిఫుల్ నవరత్నం కాంబినేషన్లో బీడ్స్ ఇచ్చేస్తారు. అండ్ బీడ్స్ కూడా చూడండి, మనకి మంచి ఫినిష్లో మంచి క్వాలిటీ ఆఫ్ బీడ్స్ ఇస్తారండి. సెమీ ప్రీషియస్ ఉంటుంది మీకు అండ్ ప్రీషియస్ కాంబినేషన్స్ ఉంటాయి. మీ బడ్జెట్ని బట్టి మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ పెండెంట్ విషయానికి వస్తే పెండెంట్ వచ్చేటప్పటికి కంప్లీట్ కూడా మనకి విక్టోరియన్ కాంబినేషన్లో కింద వచ్చి మనకి నవరత్నం కాంబినేషన్లో బీడ్స్ ఇచ్చేసారు. అండ్ బ్యూటిఫుల్ రూబీ స్టోన్ అండి, పెద్ద స్టోన్ వచ్చేస్తుంది. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తారండి. మనకి పెండెంట్లో వచ్చే కాంబినేషన్ తోటి ఇలా చక్కగా ఇయర్ రింగ్స్ అయితే కస్టమైజ్ చేస్తారు. మంచి ప్యాటర్న్ అండి. ఇలా బీడ్స్లో మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇంకొక యూనిక్ పీస్ అనమాట. ఇవన్నీ కూడా మనకి లాంగ్ లెంత్ వస్తాయండి. లెంత్ మీకు ఏ లెంత్ కావాలి అంటే ఆ లెంత్కి కస్టమైజ్ చేసిస్తారు. అండ్ ఇది పెండెంట్ చూడండి ఎంత బాగుందో, ఎలిఫెంట్ కాంబినేషన్తో వచ్చేస్తుంది. ఎలిఫెంట్స్తో మీకు పెండెంట్ కూడా బ్రాడ్ వస్తుందండి. అండ్ కింద వచ్చి ఇలా చక్కటి హాఫ్ జుమ్కా లాగా ఇచ్చేస్తారు. ఇవన్నీ కూడా మోజనైట్ స్టోన్స్ వస్తాయి.
విక్టోరియన్ కాంబినేషన్ మనకి గ్రీన్ వద్దు, వేరే కలర్ ఆప్షన్ కావాలి, బ్లూ కలర్ కానీ లెవెండర్, వైలెట్, పర్పుల్ అండ్ మనకి పింక్ కావాలి, ఓన్లీ పర్ల్ కావాలి, ఎలా కావాలి అన్నా కూడా మీకు చాయిస్ అయితే ఇస్తారండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూసారు కదా, బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇది వచ్చి మనకి మెహందీ ఫినిష్ అండి, కొంచెం డార్క్ ఫినిష్ అయితే వస్తుంది. విక్టోరియన్ మోజనైట్స్ కాంబినేషన్లో ఇంకొన్ని కలెక్షన్ అండి. మనకి ఎమరాల్డ్ కాంబినేషన్తో వచ్చే కలెక్షన్ అనమాట. మీరు ఇది కనుక చూసినట్లయితే పెండెంట్ చూసారు కదా, బ్యూటిఫుల్ ఎమరాల్డ్ స్టోన్ పెద్దది వస్తుంది. అలాగే పీకాక్ కాంబినేషన్ హైలైట్ చేశారు. పైకి మొత్తం కూడా మనకి స్క్వేర్ షేప్లో వైట్ స్టోన్స్ వచ్చేస్తాయి. అలాగే ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇయర్ రింగ్స్ కూడా మనకి పెద్ద జుమ్కాస్ వస్తాయండి. ఓన్లీ మనం లాంగ్ ఫ్రాక్ వేసుకున్నప్పుడు ఇయర్ రింగ్స్ ఒక్కటే పెట్టుకున్నా కూడా నెక్లో ఏం వేసుకోపోయినా కూడా చాలా హైలైట్ అవుతుంది. అదే కాంబినేషన్లో మనకి కొంచెం సింపుల్ సెట్స్ కావాలి అంటే మీరు ఈ ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇది కూడా మనకి చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందండి. డిజైనర్ శారీస్ మీదకి వాటి మీదకి బాగా సెట్ అయిపోతుంది. అండ్ ప్రైస్ కూడా మీకు అప్రాక్స్ 11,000 ఆ రేంజ్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి 3,750 ఆ రేంజ్లో ఉంటాయి. అండ్ దాంట్లో ఇంకొక ప్యాటర్న్ అండి, మనకి కొంచెం ఇది కూడా పెద్ద స్టోన్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఇది కనుక చూసినట్లయితే కింద మనకి పెండెంట్ హ్యాంగింగ్ లాగా ఇచ్చేస్తారు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా కొంచెం పెద్ద సైజ్ వస్తాయండి. వీటిలో మనకి ఎమరాల్డ్ కాంబినేషన్ మోజనైట్స్తో వచ్చే ఉంటుంది. అలాగే రూబీస్ కాంబినేషన్ కూడా ఉంటుంది. అండ్ మీరు కనుక రూబీస్ కాంబినేషన్ కనుక చూసినట్లయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. రూబీస్ చూడొచ్చు. మనకి సింపుల్లో కావాలి అన్నా మీకు ప్యాటర్న్స్ అవైలబుల్లో ఉంటాయండి. లేదు మాకు శారీ ఆర్ ఫంక్షన్ హైలైట్ అవ్వాలి, మేము హెవీగా ఉండాలి సెట్ అనుకున్నా కూడా మీకు హెవీ సెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏ ప్యాటర్న్ కావాలి అన్నా ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. మీకు కావాల్సిన ప్యాటర్న్స్లో మీరు చూస్ చేసుకోవచ్చు. అలాగే విజిట్ చేయలేని వాళ్ళకి సింగిల్ పీస్ కూడా వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఆప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. వీటిల్లో మనకి ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా ఉంటుందండి. ఇయర్ రింగ్స్ ఉంటాయి, బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఉంటాయి, చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటుంది. కొన్ని party wear sample ear rings collection చూద్దాం ఇప్పుడు. అవన్నీ కూడా మీకు ఏది వీడియోలో షేర్ చేసినా అన్నీ కూడా శాంపిల్స్ మాత్రమేనండి. మీరు విజిట్ చేసినా ఆర్ ఎల్స్ కాంటాక్ట్ చేసినా కూడా మీరు ఫుల్ కలెక్షన్ అనేది చూడొచ్చు. ఇయర్ రింగ్స్ కలెక్షన్ చూద్దామండి. ఇయర్ రింగ్స్ వచ్చి మనకి 1000 రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి. వీటిలో మనకి ఇలా స్మాల్ స్మాల్ స్టడ్స్ కాంబినేషన్ అవైలబుల్లో ఉంటాయండి. ఇది కనుక మనం చూసినట్లయితే రూబీస్ అండ్ కట్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది, 1700 రేంజ్లో ఉంటుందండి. అలాగే ఇది విక్టోరియన్ కాంబినేషన్లో ఉంటుంది, 3700. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి స్మాల్ ఫ్లవర్ అండి, కట్ స్టోన్స్ వస్తాయి. ఇది వచ్చి 1000 రూపీస్ వస్తుంది. లైక్ ఇలా మనకి డిఫరెంట్ రేంజెస్లో ఉంటాయి. అండ్ విక్టోరియన్లోనే కాదండి, ఇలా కుందన్ కాంబినేషన్లు అవైలబుల్లో ఉంటాయి, కట్ స్టోన్స్, సీజెట్స్ ఉన్నాయి. అండ్ మనకి పార్టీ వేర్గా కొంచెం పెద్ద ఇయర్ రింగ్స్ కావాలి అంటే మీరు ఈ ప్యాటర్న్స్కి వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ కూడా విక్టోరియన్ మనం ప్రీవియస్ లాంగ్ హారమ్స్ చూసాం కదండి, లైక్ చోకర్స్, వాటికి సెట్ అయ్యే కలెక్షన్ అనమాట. మీరు ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా కూడా మంచి party wear sari or dress మీదకి చక్కగా మ్యాచ్ అయిపోతాయి. అండ్ ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ వచ్చేటప్పటికి మనకి 3D combination అండి. 3D combination with మోజనైట్స్తో వచ్చేసింది. బ్యూటిఫుల్ లాంగ్ హ్యాంగింగ్స్ అనమాట.
అండ్ ఇవన్నీ కనుక మనం చూసినట్లయితే మీకు చిన్న స్టడ్స్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. అండ్ ఇది కనుక చూసినట్లయితే చూడండి, చక్కగా కార్వింగ్ స్టోన్స్తో వస్తుంది. ఆ కలర్ కూడా చూడొచ్చు, మంచి pastel colour combination and long hangings అండి. అండ్ మనకి ఇలా గ్రీన్ పింక్ కాంబినేషన్ లేటెస్ట్ ట్రెండ్కి తగ్గట్లు అన్ని కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ వైట్స్లో కావాలి అన్నా కూడా ఈ ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు. లైక్ జుమ్కాస్ కానీ ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా శాంపిల్స్ మాత్రమేనండి. మీరు స్టోర్కి విజిట్ చేశారంటే మీకు కావాల్సిన కలెక్షన్ మీరు చూసి పిక్ చేసుకోవచ్చు. అలాగే ఎగ్జాక్ట్ ప్రైస్ రేంజెస్ కూడా కావాలి అంటే మీరు వెయిట్ని డిపెండ్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి. వెయిట్ని ఆ వర్క్మెన్షిప్ని బట్టి మీకు ప్రైస్ అనేది వేరీ అవుతుంది. విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.